అందరికీ నమస్కారం. ఒక పెద్ద ఆయనకి ఏమన్నా ఒక డౌట్ వచ్చిందట. ఏంటంటే పెనుగొండ ఎస్వికేపీ కాలేజీకి సంబంధించిన ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్కి సంబంధించిన ఒక మీటింగు హైదరాబాద్లో కండక్ట్ చేశారు. ఎందుకంటే పెనుగొండ నుంచి చాలామంది హైదరాబాద్ వెళ్ళిపోయి స్థిరపడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ అలూమిని అనేది ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ మీటింగు హైదరాబాద్లో కండక్ట్ చేద్దామని చెప్పి అనుకుని కొంతమంది స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేస్తే కాలేజీ వారు యాక్సెప్ట్ చేశారు. అక్కడ జరిగింది. నాకు కూడా గ్రూప్లో పంపించారు, నాకు కూడా పర్సనల్గా వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించారు, మీరు కూడా రండి అని చెప్పి. నేను క్యాజువల్గా వెళ్ళాను. వెళ్తే అక్కడ జరిగిన మీటింగ్లో నన్ను స్టేజ్ పైకి కేకేశారు. స్టేజ్ పైన కేకేసి స్టేజ్ పైన కూర్చోబెట్టారు. నాకు ప్రిన్సిపల్ గారి పక్కన ప్రిన్సిపల్ గారిని, నన్ను, సుబ్బన్నారెడ్డి అని చెప్పి ఒక బాస్కెట్బాల్ చాలా ఫేమస్ ప్లేయర్ అతను, ఆయన్ని కేకేసి కూర్చోబెట్టారు. అట్లాగే కాలేజ్ కమిటీకి సంబంధించి డాక్టర్ రామచంద్రరాజు ఎండి గారు, ఆయన కూడా వచ్చి మధ్యలో అటెండ్ అయ్యారు. ఆయన ఫ్లైట్లో ఆ రోజు మార్నింగ్ వచ్చాడు ఆయన. కాకపోతే ఇప్పుడు చాలామందికి ఒక సమస్య ఏంటయ్యా అంటే, ఈ రామాంధ్రం అనేవాడు ఏ క్వాలిఫికేషన్ ఇక్కడ కూర్చోబెడుతున్నారు అనేది ఒక సమస్య. అది కాలేజీ వాళ్ళు చెప్పట్లా, నేను కూడా చెప్పట్లా. కాకపోతే చాలామంది తెలియని వాళ్ళకి, చాలా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి, పెద్ద ఆయనకి, వీళ్ళందరికీ ఒక బాధ అయిపోయింది. ఏంటి రామానుజం గారు వీడు ఏమన్నా రౌడీయిజం చేస్తాడా, గోండాయిజం చేస్తాడా, ఇక్కడ కూడా బ్లాక్మెయిల్ చేస్తాడా అంటే నా మీద ఒక అభిప్రాయం అంటూ ఏర్పరచుకున్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారు బ్లాక్మెయిలర్ అని చెప్పి ఇలా బ్లాక్మెయిల్ చేసి స్టేజ్ మీద కూర్చుంటాడా అని చెప్పి. కాదు సార్, నేను బ్లాక్మెయిల్ చేసి కూర్చోవట్లేదు. ఏ కాలేజీ అయినా గౌరవించుకోదగ్గ స్థాయిలో ఉన్న వ్యక్తిని, ఉన్నతమైన గౌరవప్రదమైన స్థాయిలో ఉన్న వ్యక్తిని అని చెప్పి నేను సగౌరవంగా నేను చెప్పుకోగలను. చెప్తాను మీకు నాలుగు ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఎవర్ రోలింగ్ షీల్డ్ ఇస్తున్న వ్యక్తి పేరు జేసీ మహంతి. ఆయన అప్పటి ఎయిటీ సెవెన్లో వెస్ట్ గోదావరి, ఉమ్మడి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కలెక్టరు. ఆ సూట్ వేసుకుని ఉన్న వ్యక్తి అనేవాడు ఆ రామాంధ్ర అనేవాడు నేనే. నాకు సూట్ వేసుకునే సరదా కాదు, కాలేజీ హానర్ చేస్తుంది. కాలేజీ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని ఆ రోజు ఫంక్షన్లో ఒక సూట్ ఆడికి ఇస్తారు. నాకు ఆ రోజుల్లో తండ్రి గారు ఇచ్చిన డబ్బులు పెడితే నాకు ఫ్యాట్ వచ్చింది తప్ప పైన కోటు రాలా. ఆ కోటు నాది కాదు, మా చిన్నాన్నది. మా చిన్నాన్నగారు స్వతంత్ర సమరయోధుడు, ఆయన మిలిటరీలో పనిచేశాడు, నేషనల్ వాలీబాల్ ప్లేయర్ కాబట్టి ఆయన వాలీబాల్ ప్లేయర్గా ఉన్నప్పుడు ఆ టీంలో ఉన్న కోటు ఇస్తే ఆ కోటు వేసుకుని తగులడ్డాను తప్ప నాకు తమ్మయ్య గారు కోటుకి సూటుకి సరిపడే డబ్బులు నాకు ఆ రోజుల్లో కూడా ఏమి ఇవ్వలేదు. సర్లే, అప్పుడు అప్పుడు కాలేజీ బడ్జెట్ ఎట్లా గడిచింది ఏంటో అనేది.
ఆ ఎవర్ రోలింగ్ షీల్డ్ అంటే ఏంటో తెలుసా మీకు? ఏదైనా ఒక స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసినప్పుడు ఒక షీల్డ్ ఇస్తారు. ఆ షీల్డ్ పక్కన మీరు చూడండి, ఈ చిన్న చిన్న పక్క పక్కన ఉంటాయి. అవన్నీ ఏంటంటే ఏ సంవత్సరంలో ఎవరు గెలిచారు అనేది అక్కడ మళ్ళీ ఇన్సర్ట్ చేస్తారన్నమాట. అట్లా చుట్టూ పెడతారు. డెబ్బై ఎనిమిదిలో ఎవరు గెలిచారు, ఎనభైలో ఎవరు గెలిచారు, ఎనభై ఒకటిలో ఎవరు గెలిచారు. అట్లాగా పెనుగొండకు సంబంధించి S V K P and doctor K S Raju arts and science కాలేజీకి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో జరిగిన ఎలక్వేషన్ కాంపిటీషన్, వక్తృత్వ పోటీ అంటారు. ఎలక్వేషన్ కాంపిటీషన్లో స్టేట్ ఫస్ట్ పట్టుకొచ్చిన ఫస్ట్ పర్సన్ ఇందుపల్లి రామారావు అనేవాడిని నేను. అందుకని చెప్పి ఆ షీల్డ్ నాకు ఇచ్చారు. అది మళ్ళీ సగౌరవంగా అందరికీ అర్థమయ్యే విధంగా తంబే గారు మళ్ళీ ఆ కలెక్టర్ గారి చేతుల మీదుగా నాకు ఇప్పించాడు. ఓకే, కాబట్టి నన్ను గౌరవించుకోవాల్సిన బాధ్యత కాలేజీకి ఉంది. ఈ ఒక్క కాలేజీకి కాదండోయ్, ఈ షీల్డ్ యొక్క గౌరవం ఎంత ఉన్నదంటే ఉయ్యూరులో, కృష్ణా జిల్లా ఉయ్యూరులో కమ్మవారు కాలేజీ ఒకటి ఉంటుంది, A G and S G college, Adusumilli Gopalakrishna and sugar cane growers college. అంటే అడుసుమిల్లి గోపాలకృష్ణ అయినా కమ్మవారు, అట్లాగే చెరుకు రైతుల ఉత్పత్తి కళాశాల. ఆ కాలేజీలో ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి నియమ నిబంధనలు అన్నీ కూడా. ప్రతి ఓడు కూడా ఎల్లో ప్యాంట్ వేసుకో, కాకి ప్యాంట్ వేసుకోవాలి, వైట్ షర్ట్ వేసుకోవాలి, ఇన్షర్ట్ చేయాలి, షూ వేసుకోవాలి, అట్లా చాలా కండిషన్లు ఉంటాయి. లెక్చర్స్ కూడా డెఫినెట్గా వైట్ షర్ట్ వేసుకోవాలి, టక్ చేసుకోవాలి, ఇవన్నీ కండిషన్లు ఉంటాయి. పచ్చి కట్టుకొస్తారండి, నిక్కర వేసుకొస్తారండి అంటే కుదరదు. అటువంటి కాలేజీలో కూడా ఆ కాలేజీ కూడా ఎక్స్ టెంపోర్ సబ్జెక్ట్ ఇచ్చిన వెంటనే మాట్లాడుతున్న మూడు వేల మంది పార్టిసిపెంట్స్ ఉండగా రేపల్లి దగ్గర నగరం అనే కాలేజీలో ఆ కాలేజీకి సంబంధించి స్టేట్ లెవెల్ కాంపిటీషన్ జరిగితే అందులో స్టేట్ ఫస్ట్ పట్టుకొస్తే ఈ Uyyuru A G and S C college principal Chowdary గారు, బివి రాయుడు, మీరు చాలా తెలుగు సినిమాల్లో చూసే ఉంటారు. పరుచూరి గోపాలకృష్ణ గారు ఎప్పుడు డైలాగులు రాసినా సరే వెంకట్రాయుడు తల తిరుగుతుందా అని చెప్పి రాస్తారు బొబ్బుల బెమ్మర్లో. ఎందుకంటే ఈయన అక్కడ తెలుగు లెక్చరర్, ఆ బివి రాయుడు అనేవాడు అక్కడ ప్రిన్సిపాల్. అందుకని చెప్పి ఎక్కడెక్కడ బయట వాళ్ళతో గొడవ ఏమి ఉండదు కదా, లోకల్గా లెక్చరర్స్తోనే గొడవ పడి ఎడుతారు కదా, లెక్చరర్స్ ప్రిన్సిపాల్కి పడి ఎడుతుంది కదా. అందుకని చెప్పి ప్రతిసారి కూడా విలన్ పేరు బివి రాయుడు అని రాస్తాడు ఆయన. ఆ రాయుడు గారు ఏం చేశాడంటే స్టేట్ ఫస్ట్ పట్టుకొచ్చాను. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆయన ఇంటికి పట్టుకెళ్ళి చూపించాను, సార్ కొట్టుకొచ్చారండి మొత్తానికంటే అని చెప్పి. చాలా thanks Ramoji Rao అన్నాడు. ఇదిగో సార్ తీసుకోండి సార్ అన్న. వద్దు పట్టుకెళ్ళి మీ అమ్మగారికి ఇయ్యి, మీ అమ్మగారికి చూపించి రేపు ఉదయమే ఏడు గంటలకల్లా వచ్చాయన్నాడు. అప్పుడు మాకు కాలేజీ ఏడు గంటలకే.
సరే అని చెప్పి ఏడు గంటలకు ఆ రోలింగ్ షీల్డ్ ఒక కవర్లో పెట్టుకుని కాలేజీకి పట్టుకెళ్ళాను. కాలేజీకి పట్టుకెళ్ళాను, క్లాస్కి వెళ్ళాను. క్లాస్కి వెళ్ళిన వెంటనే అందరికీ కూడా అటెండర్ ఒక మెసేజ్ పట్టుకొచ్చాడు, సెంట్రల్ అసెంబ్లీ ఎనిమిది గంటలకి అందరూ అటెండ్ కావాలి అని చెప్పి. సరే ఏం జరుగుతుంది, ఈ షీల్డ్ ఏమన్నా ప్రదర్శిస్తాడా, ఏం చేస్తాడో ఏంటి అని చెప్పి నేను అనుకుంటున్నాను మనసులో. ఈ సెంట్రల్ అసెంబ్లీ పెట్టాడు ఆయన బీవీ రాయుడు. స్టేజ్ పైకి నన్ను పిలిచాడు, ఆ షీల్డ్ చూపించమన్నాడు, చూపించాను. ఈరోజు మీ కాలేజీ సెలవు ఇచ్చాను, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి అన్నాడు. స్టన్ అయిపోయారు జనం అంతా. ఏంటంటే అంటాడు, నా కాలేజీ స్టూడెంట్సు, నా కాలేజీకి సంబంధించిన ఒక వ్యక్తి రాష్ట్ర స్థాయిలో మన కాలేజీ యొక్క పేరు ప్రతిష్ట నిలబెడుతూ ఒక మంచి షీల్డ్ పట్టుకొచ్చాడు కాబట్టి అతన్ని ఆనర్ చేయాలంటే నాకు ఎంతకంటే మార్గం లేదు. కాలేజీ పేరు చెప్పి అతనికి ఒకరోజు సెలవు ఇస్తాను తప్ప నాకు ఇంతకంటే మార్గం లేదు కాబట్టి ఈరోజు నేను సెలవు ఇస్తున్నాను, మీరంతా ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్పి కాలేజీ బంద్ చేసాడు. ఆ రోజుని అంత గౌరవించాడు. అదేవిధంగా అది first shield Vuyyuru A J and S C college. అదేవిధంగా first state level first debate కాంపిటీషన్లో పట్టుకొచ్చింది కేజీఆర్ఎల్ కాలేజ్, కొటుకులపూడి గోవిందరావు లూథరన్ కాలేజీకి ఫస్ట్ పట్టుకొచ్చిన ఏకైక మగోడిని నేనే. అట్లాగే డిఎన్ఆర్ కాలేజ్, దంతులూరు నారాయణరాజు కాలేజీకి డిఎన్ఆర్ లా కాలేజీలో ఫస్ట్ స్టేట్ లెవెల్ ఫస్ట్ పట్టుకొచ్చిన నేనే. నేను మాట్లాడాలంటే చాలా అనర్గళంగా, దారుణంగా, చాలా గుక్క తిప్పుకోకుండా ఊగిపోతా ఆవేశంతో ఆవేశంతో నేను కూడా మాట్లాడగలను కాబట్టి నన్ను సగౌరవంగా నన్ను స్టేజ్ మీద ఎందుకు గౌరవించుకుంటున్నారంటే అందుకు గౌరవించుకుంటున్నారు తప్ప నేనేమీ బ్లాక్మెయిల్ చేయట్లేదు సార్. అంతేకాని కులం పేరు చెప్పుకుని ఏమి స్టేజ్ ఎక్కట్లా. ఎవడ ఏ స్టేజ్ మీద కేకేసినా, ఏ కాలేజీకి వెళ్ళినా నన్ను ఈ రోజుకి ఎందుకు గౌరవిస్తారంటే ఆ కాలేజీకి పట్టుకొచ్చిన ఆ షీల్డ్ గుర్తు పెట్టుకుని రామాధురావుని గౌరవిస్తారు కాబట్టి అది మీరు కూడా తెలుసుకుంటే మంచిది. ఈడెవడో బాగా మాట్లాడేస్తాడంట. ఎస్, నేను బాగా మాట్లాడతాను, అత్యద్భుతంగా మాట్లాడతాను కాబట్టి నాలుగు కాలేజీలకి ఎవరు రోలింగ్ షీల్డ్ పట్టుకొచ్చాను. స్టేట్ ఫస్ట్లు, మళ్ళీ ఇంకా సెకండ్లు చాలా వచ్చినాయి. ఏఎన్ఆర్ కాలేజీ సెకండ్ వచ్చింది, గుడివాడ, ఇలా చాలా వచ్చాయి. అవి ఏమీ చెప్పట్లా. ఫస్ట్ పట్టుకొచ్చే నాలుగు కాలేజీలు S V K P college Penugonda, K G R L college Bhimavaram, D N R law college Bhimavaram, A J N S C college Vuyyuru, ఇవన్నిటికీ స్టేట్ ఫస్ట్ పట్టుకొచ్చిన ఏకైక ఫస్ట్ పర్సన్ రామానుజరావు కాబట్టి వీడు మాట్లాడతాడు, చెప్తాడు, వీడు అనర్గళంగా అందంగా మాట్లాడగల సమర్థుడు అని చెప్పి కాలేజీ వాళ్ళు నమ్మే నన్ను స్టేజ్ పైన కూర్చోబెడతారు. కాబట్టి వేరే విధంగా నా కులాన్ని చూసి కానీ, నా పర్సనాలిటీని చూసి కానీ, నా పదవులు చూసి కానీ కాదని చెప్పి మరొకసారి సవినయంగా మనం తీసుకుంటూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.